సీనియర్ కాంగ్రెస్ నాయకురాలు రాష్ట్ర మంత్రి కొండా సురేఖ విమర్శలు రాష్ట్రంలో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. హీరో అక్కినేని నాగార్జున కుటుంబంపై మంత్రి స్థాయిని దిగజార్చేలా కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు పెను దుమారాన్ని రేపాయి. తోటి మహిళ అనే విచక్షణ కోల్పోయి విపరీత బుద్ధితో సినీ నటుడు నాగార్జున కుటుంబంపై విరుచుకుపడటం సమాజం ఏమాత్రం హర్షించలేదు. బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ పై రాజకీయ విమర్శలు చేస్తూ వ్యక్తిగత ఆరోపణలు చేయటంతో పాటు నాగార్జున కుటుంబాన్ని రచ్చకెక్కించింది. సమంత విడాకులకు కేటీఆర్ వేధింపులే కారణమంటూ చేసిన బలం లేని, బాధ్యత లేని ఆరోపణలు సభ్య సమాజం తలదించుకునేలా మంత్రి కొండా సురేఖ వ్యవహరించింది. రాజకీయంగా ఎన్ని ఆరోపణలు అయినా చేయవచ్చు, కానీ కుటుంబ అంతర్గత వ్యవహారాలను సంబంధం లేని అంశాలతో ముడిపెట్టి చిలువలు పలువలుగా వండి వార్చడం తోటి మహిళగా తగునా అనే చర్చ ప్రజల్లో కొనసాగుతోంది. మహిళా వ్యక్తిగత జీవితాలను బహిర్గతం చేసే హక్కు ఎవరికీ లేదు. రాష్ట్రంలో రాజకీయ నాయకుల వ్యక్తిగత జీవితాలను బహిర్గతం చేస్తే ఎవరు తమ మనుగడ సాగించలేరన్నది వాస్తవాంశం. మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల్లో కొంత అసహనం, అసహ్యం కలిగిస్తున్నాయి. చేసిన తప్పును కప్పిపుచ్చుకునేందుకు మరో మంత్రి మరింత దిగజారాడు. తప్పును తప్పుగా చెప్పకుండా చేసిన తప్పును కప్పిపుచ్చుకునేందుకు బీసీ కులాన్ని బాజాప్తగా బజారున పడేశాడు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. బీసీ మంత్రం జపిస్తూ మరో అడుగు దిగజారేలా వ్యవహరించి విమర్శల పాలయ్యాడు. కులాన్ని అలవి కాని రాజకీయ ఆరోపణలకు వాడుకోవడం ఆయనకే చెల్లింది. రాజకీయాల కోసం సంబంధం లేని తోటి మహిళను బజారుకీడ్చిన మంత్రి కొండా సురేఖ తీరుపై journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు పక్కదారి పట్టి ప్రస్తుతం అక్కినేని నాగార్జున, కొండా సురేఖ ఎపిసోడ్ విస్తృతంగా మీడియాలో ట్రోల్ అవుతుంది. వివిధ మాధ్యమాలు, సోషల్ మీడియా వేదికగా రకరకాల కథనాలు వెలువడుతున్న నేపథ్యంలో ఇప్పటికైనా కొండా సురేఖ ఒక మంత్రిగా, ఒక మహిళగా ఆ స్థాయి మాటలు మాట్లాడవచ్చా అనే చర్చ మాత్రం గ్రామీణ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు విస్తృతంగా కొనసాగుతుంది. ఎందుకంటే రాజకీయ జీవితం వేరు, వ్యక్తిగత జీవితం వేరు. కొంతమంది రాజకీయంగా ఉంటూనే వ్యక్తిగత జీవితాన్ని కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, లేదా వ్యక్తిగత జీవితాన్ని వేరే పరంగా చూడాలి తప్ప రెండూ ఒకే పక్కన పెట్టి విమర్శలు చేయడం అనేది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే కొండా సురేఖ అక్కినేని నాగార్జున విషయంలో, లేదా అక్కినేని నాగార్జున అక్రమంగా నిర్మించిన ఎన్ కన్వెన్షన్ విషయంలో, లేదా అక్రమాస్తుల విషయమా, లేదా IT సంబంధించి ఇటువంటి ప్రభుత్వానికి సంబంధించిన అంశాలని విమర్శిస్తే తప్పు లేదు. కానీ రాజకీయ ఆరోపణలలో కుటుంబాలని తీసుకురావడం అనేది చాలా హేయమైన చర్యని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే వ్యక్తిగత జీవితాలు రకరకాలుగా ఉంటాయి. ఒక్కొక్క వ్యక్తి జీవితం ఊహించిన దానికన్నా భిన్నంగా ఉండొచ్చు, లేదా ఇతరత్ర వ్యాపకాలు కావచ్చు, అలవాట్లు కావచ్చు, అది వాళ్ళ వ్యక్తిగత అంశం. కానీ ఆ వ్యక్తిగత జీవితం ప్రభుత్వం మీద కానీ పరిపాలన మీద కానీ పడినప్పుడు దాన్ని విమర్శించడం తప్పులేదు. కానీ కేటీఆర్ని విమర్శించడానికి అక్కినేని నాగార్జున కుటుంబాన్ని బజార్కి ఇచ్చడం అనేది ఒక మహిళా మంత్రిగా కొండా సురేఖ తన విచక్షణని మర్చిపోయిందంటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే రాజకీయ ఆరోపణలు ఎన్నైనా చేసుకోవచ్చు. అక్రమాస్తులు కూడబెట్టారనో, లేకపోతే పలానా విషయాలలో అవినీతి జరిగిందనో ఆరోపణలు పుంకాను పుంకాలుగా చేసుకోవచ్చు. కానీ వ్యక్తిగత జీవితం వాళ్ళ ఇష్టం. ఒక మహిళని, అది కూడా ఒక ప్రముఖ హీరోయిన్ అక్కినేని నాగార్జున కోడల్ని, మాజీ కోడల్ని ఆమెను టార్గెట్ చేస్తూ, కేటీఆర్ టార్గెట్ చేసే సమయంలో ఆమెను ఆ రొంపిలోకి లాగుతూ ఆమె ఆ రకంగా మాట్లాడటం అనేది మహిళా సమాజం, సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునే పదాలు. ఈ విషయంలో అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ లేదా సమేత కొండా సురేఖ ఇద్దరు కూడా అవసరమైతే బహిరంగంగా క్షమాపణలు చెప్పాల్సిన బాధ్యత కూడా వాళ్ళ మీద. ఎందుకంటే మీ జీవితం మీ ఇష్టం, కానీ పక్క వాళ్ళ జీవితంలో ఏలిపెట్టే హక్కు ఎవరికీ లేదు. అది ఏదైనా సమస్య తలెత్తినప్పుడు దాన్ని ఎక్స్పోజ్ చేయడం తప్పులేదు, లేదా దాన్ని నిబంధనల ప్రకారమా లేదా చట్ట ప్రకారమా వ్యవహరించడం తప్పులేదు. కానీ అంతర్గతంగా ఉన్న జీవితాలని బహిరంగంగా బజార్న పడేసి సినిమా చూస్తామంటే మాత్రం ఏ కుటుంబం కూడా ఏ సమాజం కూడా ఒప్పుకోదు. ఎందుకంటే కొండా సురేఖకు సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నది, కొంత వరంగల్ జిల్లా సిస్టమ్ ఉన్నా కూడా ఇలా మహిళల మీద మరో మహిళ ఆరోపణలు చేసి ఆమెని బజారుకి ఇచ్చడం అనేది కూడా సరైన పద్ధతి కాదు. కాబట్టి ఇప్పటికైనా జరుగుతున్న నష్టాన్ని ఇక కంక్లూజన్ చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రంగంలో దిగితే తప్ప ఈ సమస్య పరిష్కారం కాదు, ఈ సమస్య పులి స్టాప్ పడే అవకాశం లేదు. తాజాగా రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మరో అడుగు ముందుకు వేసి కులాన్ని ఆపాదించడం కూడా నిజంగా ఎంత సిగ్గుచేటంటే, కులానికి కుళ్ళు రాజకీయాల సంబంధం ఏంటి? మీరు చేసే కుళ్ళు రాజకీయాన్ని కప్పిపుచ్చుకునేందుకు బీసీ కులాన్ని ఎందుకు ముందులో తీసుకొస్తున్నారు? అసలు కులం సంబంధం ఏంటి? అంటే కులపరంగానే విమర్శించారా? అంటే వాళ్ళు చౌదరీసు విమర్శించాలి, వీళ్ళు బీసీలు విమర్శించకూడదు అంటే ఈ ఏమన్నా క్రైటీరియా ఉందా, లేకపోతే ఏమన్నా ఓ నిబంధనలు పెట్టుకున్నారా? ఏదైనా ఇబ్బంది తలెత్తినప్పుడు కులాన్ని అడ్డం పెట్టడం అనేది చాలా సందర్భాల్లో చూస్తున్నాం. తాజాగా పొన్నం ప్రభాకర్ లాంటి వ్యక్తి రాష్ట్ర మంత్రిగా ఉంటూ బీసీల విషయంలో, అంటే బీసీలు అయితే విమర్శించవచ్చా? ఏ కులపోలైనా విమర్శించుకోవచ్చా? ఏదైనా సమస్య వచ్చినప్పుడు సమస్య పరిష్కారం కోసం సావధానంగా పద్ధతిలో ఒక మధ్య మార్గంగా వ్యవహరించాల్సిన మంత్రి బీసీ కార్డును ముందుకు పెట్టి ఒక కొత్త పంచాయతీకి తెరలేపాడని చెప్పవచ్చు. నిజంగా రాజకీయ ఆరోపణలు రోజు రోజుకి దిగజారిపోతున్న నేపథ్యంలో రాజకీయ విలువల్ని కాపాడాల్సిన సంబంధిత ఎమ్మెల్యేలు మంత్రులే దిగజారిపోయి బజారు మనుషుల్లా మాట్లాడుతున్న పరిస్థితే తట్టుకోలేని ప్రజానికానికి తిరిగి మళ్ళీ మంత్రుల హోదాలో ఒక మహిళలు కించపరిచే విధంగా మాట్లాడటం అనేది సరైన పద్ధతి కాదు. ఎవరి వ్యక్తిగత జీవితం వాళ్ళదే. ఒకవేళ వ్యక్తిగత జీవితాలు కుటుంబాన్ని నాశనం చేస్తున్నప్పుడు స్పందించడం తప్పలేదు. కానీ రాజకీయ ఆరోపణల నేపథ్యంలో కుటుంబాన్ని బజారుకిచ్చి ఆ మహిళని కించపరిచే విధంగా వ్యవహరించి ఆమెకు సంబంధం లేకుండా ఆమె పేరు లాగడం కూడా నిజంగా ఒక మంత్రి హోదాలో సరైన పద్ధతి కాదు. మళ్ళీ ఆమె చేసిన తప్పులు కప్పుపుచ్చునేందుకు పొన్నం ప్రభాకర్ లాంటి వాడు తిరిగి బీసీ కార్డు ఉపయోగించడం అనేది కూడా నిజంగా సిగ్గుమాలి చర్యే. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో ఎవరైతే ఒకరిద్దరు మంత్రుల దుందుడుకు చర్యలు కావచ్చు, లేదా నోటిదూల ఇటువంటి విషయాలలో కొంచెం సంయమనం పాటించే విధంగా ఆదేశాలు ఇవ్వాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద ఉంది. ఎందుకంటే మంత్రులు చేసే చేష్టలు ప్రజలు చీత్కరించుకుంటే అది పరోక్షంగా ప్రభుత్వం పరిపాలన మీద పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటికైనా రేవంత్ రెడ్డి పూర్తిగా స్పందించి కొండా సురేఖ వ్యవహరించిన తీరు కావచ్చు, ఆమె ఆరోపణలని వెనక్కి తీసుకునే విధంగా రేవంత్ రెడ్డి ముందు పడకపోతే కాంగ్రెస్ పార్టీకి నష్టదాయకమే. అది ఎవరైనా, ఏ పార్టీ అయినా, ఏ స్థాయి వ్యక్తి అయినా వ్యక్తిగత జీవితాలను టార్గెట్ చేసినప్పుడు ఎవరైనా ఒక సామాన్యుడిగా లేదా ఒక వ్యక్తిత్వం ఉన్న ఎవరైనా సరే స్పందించే పరిస్థితి ఉన్న నేపథ్యంలో అది పరోక్షంగా కాంగ్రెస్ పార్టీ పరిపాలనకు, కాంగ్రెస్ ప్రభుత్వానికి నష్టదాయకం అవుతున్న నేపథ్యంలో ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించి ఒక క్లారిటీ ఇస్తే ఈ సమస్య ఇక్కడితో పరిష్కారం అవుతుంది. లేదా ఎవరి వ్యక్తిగత జీవితాన్ని వాళ్ళని టార్గెట్ చేసుకుంటూ పోతే రోడ్డున పడేది రాజకీయ నాయకుల బతుకులే అనేది కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.